ఓరి అనూష ఉండవల్లి, దావోస్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఈ మధ్య ఏంటి టీచర్గా, అదే నైట్ డ్యూటీస్ చేసే టీచర్గా డ్యూటీ పక్కన పెట్టేసి చక్కగా బోటికి వ్యాపారం పెట్టుకున్నావంటగా, అదేదో చూసుకోక ఈ దావోసు గీవోసు ఎందుకే నీకు పెద్ద పెద్ద మాటలు? జగన్మోహన్ రెడ్డి గారిని అనే అంత స్థాయాన్ని అనేది నీ బతుక్కి నీ మొహం ఎలా ఉంటుందో కనీసం ఆంధ్రప్రదేశ్ జనాలు సగం గుర్తుపట్టడం కూడా గుర్తుపట్టరు. ఓ పబ్లిసిటీ పిచ్చి అనుకుంటా అనూష నీకు అనుకుంటా. అదే అందుకే ఆ కమ్మ కులగజ్జి అనేది ఒకటి ఉంటుంది కదా, కమ్మని గజ్జి, ఆ గజ్జి పట్టి ఏడుస్తున్నారు నువ్వు, ఆ శ్వేతా చౌదరి. ఎందుకు పనికిరాని నీలాంటి మందం తీసుకొచ్చి మాట్లాడిస్తారు? నాకంటే జగనన్న అంటే అభిమానం, మేమందరం అభిమానులు. మీరు అభిమానులు కాదు, గజ్జి, కులగజ్జి. ఇంకా ఏదో మాట్లాడుతున్నాం. ఇప్పుడు రిలయన్స్ అంబానీ అలాగే అనేక మంది వ్యాపార దిగ్గజాలతో మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి అనేక కంపెనీలు తీసుకురావడానికి జగనన్న ఒక పెద్ద స్టెప్ తీసుకున్నారు. మీ చంద్రబాబు ఏం పీకాడు, లోకేష్ బాబు ఎవరిని తీసుకొచ్చాడు? పోనీ అదన్నీ పక్కన పాడి, నేను ఒకటి అంటాను నువ్వు ఒకటి అంటావు, అదంతా పక్కన పాడి. దావోస్కి వెళ్తేనే అభివృద్ధి జరుగుతుందా? పోనీ మీరు అమరావతి తీసుకున్నారు, తీసుకొచ్చేసారు, ఏం కట్టారమ్మా మీరు, ఏం డెవలప్మెంట్ చేశారమ్మా? అసలు చంద్రబాబు పేరెత్తితే, ఇప్పుడు వైఎస్ఆర్ గారి పేరెత్తితే 108, ఆరోగ్యశ్రీ అలా కొన్ని పథకాలు, అదొక బ్రాండ్, వైఎస్ఆర్ గారి బ్రాండ్. జగనన్న పేరెత్తితే రైతు భరోసా, అమ్మ ఒడి, నాడు నేడు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు చేశారు ఆయన. చంద్రబాబు పేరెత్తితే ఒక పథకం పేరు చెప్పు, ఒక పథకం పేరు ఇమీడియట్లీ గుర్తొచ్చే పేరు ఒకటి చెప్పు అనూష. ఉండదు. ఎందుకంటే మీరు పీకేది పొడిసేది ఏముండదు. అబద్ధాల్ని ప్రచారం చేయడం, జనాల్ని సైకలాజికల్గా మార్చాలని ట్రై చేయడం, ఆ రామోజీ గాడి పచ్చళ్ళకి తప్ప మీ తెలివితేటలో, లేకపోతే పప్పుగాడి బాంబులకి తప్ప ఎందుకు పనికిరాని తెలివితేటలు అనమాట. ఆ తినడం, ఆ రోడ్డు మీద తినుబండారాలు తిరగడం కోసం యువగంగాళం చేశాడు. నాకు గుండె నొప్పి ముడ్డి నొప్పి అని చెప్పి జైల్లోంచి బయటకు వచ్చాడు. జనాల దగ్గర నుంచి డబ్బులు ఎలా కొట్టాలో చంద్రబాబు దగ్గర నుంచి బాగా నేర్చుకోవచ్చు. నీ దగ్గర నైట్ డ్యూటీలు ఎలా చేయాలో ఆ బ్యాచ్కి బాగా ట్రైనింగ్ ఇస్తావు. అందుకే ఆ కళ్ళ కింద క్యారీ బ్యాగులు వేసుకుని ఆడదానివో మగోడువో కూడా తెలియదు, నిన్ను సరిగ్గా చూస్తేనే కానీ ఇది ఆడదా మగోడా అని 2 సార్లు ఆలోచించాలి. మీ బ్యాచ్ ఎందుకే ఆల్రెడీ మీకు చిన్ని ఇన్ని ఇన్ని ఏదో గెలిచామంటే గెలిచామనే పేరుకి ఏయో 2 సీట్లు ఇచ్చి పంపించారు అంతకుముందు. ఈసారి అది కూడా గెలవరు. ఎందుకంటే మొత్తం ఈ చంద్రబాబు నాయుడు ఎలా తినేసాడో జనాల మీద, ఇదంతా జనాలకు ఒక అవగాహన ఉంది. ఇంకా మీరందరూ వీసాలు, లేకపోతే పక్క రాష్ట్రానికో పక్క దేశానికో, లేకపోతే వీళ్ళు ఎలాగ జైలుకు పోతారు. నీలాంటి ముండలు ఎక్కువ మాట్లాడితే ఏమవుతుందంటే దొరికిన చోట కుమ్ము వదులుతారు. అందుకని ఎక్కడికైనా పారిపోండే, ఎలక్షన్స్కి అవ్వకముందే ప్యాకర్స్ అండ్ మూవర్స్కి కొంచెం ఇప్పుడే మాట్లాడి పెట్టుకోండి. ఎందుకంటే ఆంధ్రాలో ఉండలేరు తర్వాత గెలిచిన తర్వాత. ఏంటి ఇంత పిచ్చి పిచ్చి కామెంట్స్ చేసుకుని ఎలా ఉంటారే మీరు? ఎలా తిరుగుతారు ఆంధ్రాలో? మాటలు మర్యాదగా రానివ్వండి.